Congress ప్రభుత్వం ఏర్పడ్డాక రైతులకు రుణమాఫీ చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇందులోనే భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచాక రైతులకు రుణమాఫీ అయితే చేస్తానన్న వాస్తవాన్ని అయితే ఈ రోజు నిరూపిస్తుంది. ఈ రోజు నుంచి రైతులకు రుణమాఫీ అనేది 3 దఫలుగా కొనసాగుతుంది. ఫస్ట్ దశ 1,00,000 రూపాయలు, తర్వాత 1.5 lakh, అలాగే తర్వాత 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుందని అయితే ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. ఇందులోని భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులైతే సంబరాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మన కరీంనగర్ జిల్లాలోను కరీంనగర్లో కొంతమంది రైతులు ఉన్నారు. ఎలా అనిపిస్తుంది, వాళ్ళు ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో హామీ అయిన ఈ రైతు రుణమాఫీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాకే మాఫీ అవుతుంది. ఈ విషయం వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి నన్ను, ఎట్లా అనిపిస్తుంది రైతు రుణమాఫీ చేయడం అంటే 1 లక్ష నుంచి 2 లక్షల వరకు చేస్తానని ప్రభుత్వం హామీ ఇచ్చింది, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
వాస్తవంగా ఇది తెలంగాణ రైతాంగం మొత్తం చాలా సంతోషంగా ఉండడం అంటే ఇక అది మామూలు విషయం కాదండి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన రుణమాఫీ అంటే అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముంగట ఏదైతే మాట ఇచ్చిరో ఆగస్టు 15 లోపల చేస్తాను ఎప్పుడైతే చెప్పిరో దానికంటే నెల రోజుల ముందే ఈ రోజు మనం ఉత్సవాలు పండుగలు జరుపుకునే అవకాశం వచ్చింది. ఈరోజు ఈ తొలి ఏకాదశి పండుగ నుంచి మాకు రుణమాఫీ కార్యక్రమం మొదలైంది. వాస్తవంగా చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎంతో మంది రైతు కుటుంబాలు, కొన్ని లక్షల రైతు కుటుంబాలు తెలంగాణలో ఈరోజు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయిన రుణమాఫీ తప్ప మళ్ళీ 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఈరోజు రుణమాఫీ స్టార్ట్ అయిందంటే ఈ మా రేవంత్ రెడ్డి గారికి మేము ఎప్పటికీ మా తెలంగాణ రైతాంగం అంతా ఎప్పటికీ రుణపడి ఉంటాం. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది? మీరు అంటే గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వచ్చింది, అప్పుడు కూడా చేస్తాను, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదంటారు?
చేయలేదండి. ఎందుకు చేయలేదంటే దాన్ని కూడా నేను చెప్తా అండి. నాకు 4 ఎకరాల భూమి ఉన్నది, నాకు ఉన్నది 1,20,000 రూపాయలు, నాకు క్రాప్ లోన్ ఉన్నది, నాకు 1,20,000 రూపాయలు ఉన్నది. వాళ్ళు ఎలక్షన్ల ముంగట ఏదో కొద్దిగా స్టార్ట్ చేసినట్టు స్టార్ట్ చేసిరు, ఆ లోపల ఎలక్షన్ కోడ్ ఏదో వచ్చిందని చెప్పి ఆపేసిరు. అది కొద్ది మంది రైతులకు మాత్రమే 35,000 45,000 వరకు ఏదో జరిగినట్టు జరిగింది. మిగతా రైతులకు మాత్రం ఎలాంటి న్యాయం జరగలేదు, అది అప్పటికి ఆగిపోయింది. ఈ రోజు మాత్రం 2 లక్షల వరకు రుణమాఫీ అనేది మ్యాక్సిమం తెలంగాణలో ఉన్న అందరు రైతులకు వర్తిస్తుంది. ఇది ఇంకా కూడా ఇంకో మాట కూడా చెప్పారు, అది కూడా మాకు చాలా అదృష్టమైన విషయం ఏంటంటే 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా 2 లక్షల వరకు కూడా రుణమాఫీ కల్పిస్తాను, మిగతాది కూడా రైతులు కట్టుకొని కూడా అవకాశం ఇచ్చారు. ఈ మాటకు ప్రభుత్వం కట్టుబడి ఉందనేది మాకు అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి గారు కూడా మాట ఇచ్చిన ప్రకారం నెల రోజుల ముందే మాకు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. ఆ డబ్బులు అనేది ఈరోజు ఎంతో మంది కుటుంబాలకు, ఎంతో మంది పేద రైతు కుటుంబాలకు ఎంతో అవసరానికి ఉపయోగపడే అమౌంట్ ఈరోజు అది మళ్ళీ డైరెక్ట్ రైతుల ఖాతాలోనే జమ చేయడం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం.
చాలా అందరూ సంతోషిస్తున్నాం.
మీరు చెప్పండి అన్న, అంటే ఆగస్టులో ఇస్తానన్న రుణమాఫీ తొందరలోనే ఇస్తుండ్రు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఏమన్నా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
రైతులు సంబరాలు జరుపుకునే పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రతి రైతుకు పొలంలో పనిదిగే టైంలో రుణమాఫీ చేసిండు రేవంత్ అన్న. ఆగస్టుకే చేస్తాను, దానికంటే నెల రోజుల ముందు చేస్తాడు. రైతులు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో కేసీఆర్ అనే ప్రభుత్వం దొంగ ప్రభుత్వం, చెప్పింది కానీ చేయలేదు. చేసినా కూడా అవి ఇంట్రెస్ట్లకే పోయిన రైతు. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము అలా లేదు. ఎలా అంటే చెప్పిన మాటకు, చెప్పిన రోజుకు, చెప్పిన పద్ధతి ప్రకారం మాట ఇస్తే వెనుకకు పోయే పరిస్థితి లేదు. గతంలో రాజశేఖర రెడ్డి చేసిండు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు రైతులు లాభపడ్డరు. ఆనాటి నుంచి వ్యవసాయము దండుగా అన్న గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ఈ రోజు రాజశేఖర రెడ్డి ఆ రోజు పండుగ చేసుకున్న దిశగా చేసిండు. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వ్యవసాయాన్ని పండుగ చేసుకున్న దిశగా చేస్తాడు. రైతులు కూడా బాగా సంతోషంగా ఉన్నారు. నేను కూడా ఒక రైతు కుటుంబం, నాకు 3 ఎకరాల భూమి ఉంది, నాకు 1,20,000 రూపాయలు ఉంది. ఇప్పుడు ఈ రాలే కానీ సెకండ్ లిస్ట్ లో 1,20,000 రూపాయలు రుణమాఫీ వస్తానని ఆశిస్తున్నాం.
అంటే ఫస్ట్ రాని వారికి కొంతమంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళకి నెక్స్ట్ 2 దఫల్లో వచ్చే అవకాశం ఉందంటారు. అంటే కొంతమందికి రాకపోవడంతో నిరుత్సాహపడుతున్నారు రైతులు.
అలాంటి నిరుత్సాహం ఏముండదు. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము మాట ఇస్తే మాట విన ఉంటది. ఏదైతే ప్రతి రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు అది రాజశేఖర రెడ్డి పీరియడ్లో కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు, ఫ్రీ చేసిండు. అదే మాట ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో మాట, అదే మాట విన్న రైతులు ప్రతి రైతు 1 లక్ష లోపలకి ఇప్పుడు వచ్చింది, 1,50,000కు 15 రోజులు వస్తుంది, 2 లక్షలకు ఆగస్టు 15 ఆగస్టు లోపే రుణమాఫీ చేస్తాను. నా మాటకు మేము అందరం, నాకు కూడా 1,20,000 ఉంది, ఈ లిస్టులో రాలే, రెండో లిస్టులో వస్తుంది. బరాబర్ కాంగ్రెస్ పార్టీకి రైతుగా సంతోషపడుతున్నా.
అలాగే ఇంకో మహిళా రైతు కూడా ఉన్నారు, ఆమెను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, ఎట్లా అనిపిస్తుంది రైతులు?
మాకు రుణమాఫీ మాఫీ అయింది, సంతోషం ఉంది. రేవంత్ రెడ్డి చేయబట్టి ఎకరం 16 గుంటలు ఉంది మాకు.
అంటే మీకు ఎంత భూమి ఉండే, ఎంత తీసుకున్నారమ్మా?
మేము 55,000 తీసుకున్నాం,
55,000 మాపైతే ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం ఉంది.
అంటే పండగ ముందే ఇలాంటి అంటే
ఇవరకైతే మాఫీగా దగ్గర చేసిండ్రు అని సంతోషం ఉంది.
ఇంతకుముందు అయింది ఎప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో?
అయింది, రాజశేఖర్ రెడ్డి అయింది. 50,000
రాజశేఖర రెడ్డి ప్రభుత్వం. మీరు అంటే ఇటు వ్యవసాయం ఇటు కూలి పని రెండు చేస్తూ ఉంటారు.
చేసుకుంటాం.
మొత్తం ఎంత ఎకరంన్నర భూమి ఉందండి?
లేదు, ఎకరం 16 గుంటలు ఉంది.
ఎకరం 16 గుంటలు, 55,000 రుణమాఫీ. ఓకే అమ్మా. అంటే మీతో పాటు రైతులు ఎట్లా ఫీల్ అవుతున్నారు? అంటే మిగతా సంతోషంగా ఉన్నారు.
అందరం సంతోషంగా ఉన్నారు.
ఓకే ఓకే,
అందరం సంతోషం. <laughs> సంతోషం.
మీరు చెప్పండి అమ్మ.
మాకు ఎకరం అంత భూమి ఉంది రాజశేఖర్ గారు, మాకు ఎకరం అంత భూమి ఉంది, మాకు ఇంత సంతోషం అయింది. మేము ఇంత అప్పు ఉండే అప్పు కూడా తీర్పుకునే సంవత్సరాలు ఉన్నాము. జర మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోకుండా మేము ఉంటాం. మా రైతు కానీ మేము కానీ మేము మీ కింద రుణపడి ఉన్నాము.
ఇల్లు కట్టుకుంటున్నాం, ఇల్లు సుతా లోన్ కావాలి.
ఇప్పటికి కూడా మమ్మల్ని మర్చిపోవద్దు. ఇంకా కూలి పని చేసుకుంటున్నాం, కూలి పనిలో కూడా మమ్మల్ని చూడాలి.
ఓకే
రేవంత్ గారు మాకు మాత్రం మంచిగా ఇప్పుడు సంబరం ఉంది, సంతోషంగా ఉంది. మేము ఇంత అప్పుల వాడి ఉన్నాము, అప్పు కూడా దగ్గరకు వచ్చింది. నా బిడ్డ పెళ్లి చేసిన మాకు సంతోషం ఉంది.
ఓకే, చెప్పండి అన్న, మీరు చెప్పండి. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అంటే ఈ ఒక రుణమాఫీ చేయదు, చేత ఒకవేళ మేము రాజీనామా చేస్తాను ఒక కొన్ని మాటలు అయితే చెప్తాం, మీరు ఎట్లా దీనిపైన?
పని చేసుకొని మాట మాట చెప్తారు.
బీఆర్ఎస్ అంత దొంగ మాటలతోనే ఉన్నది. రేవంత్ రెడ్డి సీఎం ఎక్కిన తర్వాత అయితే అందరూ సంతోషంగా ఉన్నారు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు మటుకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండు. ఇంకా ఇంకో నెల రోజులలో 2 లక్షల రుణమాఫీ చేయబోతుండు. రేవంత్ రెడ్డి అంటే చాలా సంతోషంగా ఉన్న దేశం మొత్తం, రాజ్యం మొత్తం సంతోషంగా ఉన్న తెలంగాణ రాష్ట్రం మొత్తం రేవంత్ రెడ్డి జై జై అనే పదాలు నడుస్తున్నాయి. మన పాలాభిషేకాలు అవి చాలా చేస్తున్నారు. రేవంత్ రెడ్డి అంటే చాలా గొప్ప వ్యక్తి అయిపోయింది ఈ రోజులలో. రాజశేఖర రెడ్డి చేసినప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిండు. ఇంతకుముందు కేసీఆర్ అన్ని బల్లమోడి మాటలు చెప్పి కేసీఆర్ మన హరీష్ రావు చెప్పిండు నేను రాజీనామా చేస్తాను. మరి రేపు రాజీనామాకు సిద్ధంగా ఉన్నాడు హరీష్ రావు. హరీష్ రావు సిద్ధంగా ఉండాలా సిద్దిపేటలో. ఖబర్దార్ మాట్లాడుతున్నాం మేము రైతులం.
అంటే రైతు రుణమాఫీ విషయంలో అంటే జాప్యం చేశారు, హరీష్ రావు ఇలా మాట్లాడాడు, ఇదంతా అంటే మెయిన్ అంటే ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు 6 గ్యారెంటీ పథకం ఇది పెద్ద టాస్క్. అంటే ప్రభుత్వం దగ్గర ఇంత డబ్బు ఉన్నది అంటారా, మరి ఎలా తెచ్చిస్తారు ఈ రైతులకు?
డబ్బు లేకున్నా రేవంత్ రెడ్డి ఎలా చేస్తుండో ఏం చేస్తుండో ఆయన దయా పాపమైన దేవుడు. ఇలా రాష్ట్రానికి దేవుడు అయిపోయిండు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చాలా దేవుడు. డబ్బు లేకున్నా వాళ్ళు అంత అప్పుల కుప్పలు పెట్టిపోయినా కానీ కేసీఆర్ గారు ఈయన ఎంత చేస్తుండ అనేది అసలు రైతులకు ఎవరికి అర్థం కావట్లేదు. రైతులకు జనాలు అంతా ఏం అర్థం కావట్లేదు. ఈయన మళ్ళీ ఇంకా మళ్ళీ వచ్చే 10 సంవత్సరాల రేవంత్ రెడ్డి సీఎం ఉండాలని మా తరఫున రైతులు అందరం కోరుకుంటున్నాం.
ఇద్దరు మాట్లాడారు.
చూశారు కదా, అంటే ప్రభుత్వం వచ్చాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తెలంగాణలో రైతు రుణమాఫీ అది 2 లక్షల లోపున్న 1,22,000 మందికి అయితే రుణమాఫీ చేస్తానని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అందులో భాగంగా నిన్న పండగ ముందే ఇలాంటి ప్రకటన రావడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. రానున్న రోజుల్లో మరిన్ని పథకాలు కూడా ప్రవేశపెట్టి వాటిని కూడా అమలు చేయాలని ఇక్కడ రైతులు కానీ అలాగే ఓటర్స్ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.